Kollapur range అటవీ సరిహద్దు గ్రామాల ప్రజలకు తెలియజేయనది ఏమనగా, అడవి నుండి పెద్ద పులి వ్యవసాయ పొలాలలో సంచరిస్తున్నది. కావున తమరు అప్రమత్తంగా ఉండాలని మేము తెలియజేస్తున్నాము. మరియు రాత్రింబవళ్ళు కూడా మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. పంట పొలాలకు విద్యుత్ వైర్లు కానీ ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదు.
నీవు ఒక సైడ్కి ఉండండి ఎక్కడన్నా.
నువ్వు రాంగ్ తోలుకొచ్చినావు అసలు.
నేను ఇటుకెళ్ళి రాలేమన్నా అసలు, ఇంకా మొత్తం కరెంటు తీగ చుట్టిర్రు వాళ్ళు.
నీవు అడగనవారు.
ఆరు ఇంచులు.
ఏడు, ఏడు.
ఏ, కాదు. 6 ఇంచులు.
అరే.
ఇప్పుడు జోరు మీద ఉంది అది. అది ఏదైనా మీద వచ్చినట్టు ఉంది, అది వచ్చింది అది.
మల్లేశ్వరం గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, పెద్ద పులి సంచరిస్తుంది. కావున చుట్టుప్రక్కల ప్రజలు అందరూ జాగ్రత్తగా ఉండాలి. పొలాలకు వెళ్ళేటప్పుడు జతలు జతలుగా వెళ్ళగలరు. పంట పొలాలకు ఎటువంటి కరెంటు తీగలు గాని, ఉచ్చులు గాని పెట్టకూడదు. ముఖ్యంగా గొర్రెల కాపరులు, పశువుల కాపరులు గాని అడవిలోకి ఎవ్వరు వెళ్ళరాదు. పెద్ద పులి ఆచూకీ గాని, వాటి యొక్క జాడలు గాని కనిపించినచో మా అటవీ శాఖ అధికారులకు తెలియజేయగలరు. ఇట్లు అటవీ శాఖ Kollapur range, Achampet division, Amrabad tiger reserve.
నీవు ఒక సైడ్కి ఉండండి ఎక్కడన్నా.
వాళ్ళు కొట్లాడతారు నా మీద వచ్చి.
ఏది కాదు, ఇది క్లియర్ పట్టు.
నువ్వు రాంగ్ తోలుకొచ్చినావు అసలు.
నేను ఇటుకెళ్ళి రాలేమన్నా అసలు, ఇంకా మొత్తం కరెంటు తీగ చుట్టిర్రు వాళ్ళు.
నీవు అడగనవారు.
ఆరు ఇంచులు.
ఏడు, ఏడు.
ఏ, కాదు. 6 ఇంచులు.
అరే.
ఇప్పుడు జోరు మీద ఉంది అది. అది ఏదైనా మీద వచ్చినట్టు ఉంది, అది వచ్చింది అది.